పిల్లలకి ఏం కావాలో పెట్టించు. మన గుంటూరు పట్టణ ప్రజలకి ఈ వాసవి క్లాత్ మార్కెట్ కమిటీల వారు సభ్యులు తెలియజేస్తున్న విషయము, మా మార్కెట్ కన్స్ట్రక్షన్ నిర్మించి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పూర్తయి పదిహేనవ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాలు కుంభకోణం నుంచి తెప్పించినటువంటి ఉత్సవ పంచలోహ విగ్రహాలు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహ మూర్తులచే ఈ యొక్క పదిహేనవ సీతారామ కళ్యాణోత్సవాలకి ఒక ప్రత్యేకత. కుంభకోణం నుంచి తెచ్చినటువంటి విగ్రహాలతో పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుండి శనివారము మరియు ఆదివారం ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల వరకు విశేష ద్రవ్యాలచే విశేష పూజలు ప్లస్ అలంకరణలు సంప్రోక్షణ కార్యక్రమాన్ని మన వాసవి క్లాత్ మార్కెట్ సభ్యులు కలిసి నిర్వహించి ఉన్నారు. అలాగే ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు మా కులదైవమైనటువంటి వాసవి అమ్మవారి గుడి ప్రాంగణం నుండి మేళతాళాలతో రాముల వారి యొక్క ఉత్సవ మూర్తులతో రామయ్య పందిరి వద్దకు విశేషమైనటువంటి పదిహేడు జంటలతో వేలాది సభ్యులతో మేళతాళాలతో రామయ్య పందిరి వద్దకు వచ్చి అంగరంగ వైభవంగా శ్రీరామనవి సీతారామ కళ్యాణ మహోత్సవాలు జరిపించుకొని ఉన్నాము రామయ్య దయతో. ఆ తదుపరి వడపప్పు పానకము, ఆ రోజు సాయంత్రము మరలా స్వీట్ కార్యక్రమాలతో, మళ్ళా మంగళవారం ఉదయం విశేషమైన పూజా కార్యక్రమాలతో, మళ్ళా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఉన్నారు సభ్యుల సహకారంతో. అలాగే బుధవారం నాడు పొద్దున పూట ఉదయం పదకొండు గంటలకి సాయంత్రం ఆరు గంటలకి విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు. అలాగే అందులో ఐదవ రోజైనటువంటి గురువారము ఉదయం పదకొండు గంటలకు విశేషమైన పూజా కార్యక్రమములు సుమారు ఇప్పటికీ ఐదు వేల పైచిలుకు రామయ్య భక్తులు రామపందిరి శ్రీ వాసవి క్లాత్ మార్కెట్కు విచ్చేసి రాముల వారిని దర్శించుకొని రామప్రసాదాన్ని స్వీకరించి రాముల వారి కృపకు పాత్రులైనారు.